హాయ్ హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ములగాకు కారపొడిని చేసుకుందాం. ములగాకు కారపొడి ఆరోగ్యానికి చాలా మంచిది. అది 300 రోగాలు కూడా నయం చేస్తుందట. చాలామంది ములగాకు కూడా పౌడర్ చేసుకుని వాటర్లో మజ్జిగలో తాగుతూ ఉంటారు. కారపొడి కూడా చాలా మంచిది. అలా చేసుకోలేనప్పుడు మనం కారపొడిని చేసుకుని వేసుకోవచ్చు. దానికి కావాల్సిన ములగాకు కారపొడానికి కావాల్సినవి ఏంటంటే ఇగో మిరపకాయలు, కొంచెం వేరుశనగ గుళ్ళు వేస్తాను, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, చింతపండు, కొంచెం ఆవాలు తీసాను. ఇంకా ములగాకు అది బాగు చేసి కొంచెం నీళ్ళని ఆరబెట్టాను. దీన్ని కొంచెం ఎప్పుడు ములగాకు తెచ్చుకుని ఉంచుకుంటాను, పౌడర్ చేసుకుని కొంచెం మజ్జిగలో అది కలిపి తాగుతూ ఉంటాను, మంచిదని. అందుకని ఆరబెట్టాను, కొంచెం ఎక్కువ ఆరింది అంతే. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ముందుగా అసలు వేరుశనగ గుళ్ళు వేసాను. కొంచెం నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను కొంచెం వేరే వాళ్ళకి ఇస్తే నువ్వులు వేసామంటారని వేయట్లేదు. నేనైతే నువ్వులు కూడా వేస్తూ ఉంటాను. శనగపప్పు వేసాను, మినపప్పు వేసాను, జీలకర్ర, ఆవాలు, ధనియాలు వేసాను, కొంచెం మిరపకాయలు, చింతపండు మిక్సీ ఆడేటప్పుడు వేస్తాను. ఇంకా పోపు వేగుతుంది. ఇంగు వేస్తున్నాను. ఇంగు నేను ఎక్కువ ఇంగు అన్నిటికీ వాడతాను. ఆరోగ్యానికి ఇంగు చాలా మంచిది. ఇంగు వాడితే క్యాన్సర్ రాదుట.
పోపు వేగింది. ఇప్పుడు కరివేపాకు, ములగాకు వేస్తున్నాను. చిన్న మంట మీద వేపుకోవడం. కొంచెం ధనియాలు కూడా వేసుకోవచ్చు ఎక్కువ. చిన్న మంట మీద చిన్నగా నిదానంగా వేగితే బాగుంటుంది పొడి. మనం ఇప్పుడు ఇందులో ఏమి వేసాం? శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, ములగాకు వేసాం. కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకోవచ్చు. నువ్వు పప్పు వేసుకున్నా కూడా కమ్మగా ఉంటుంది. నువ్వు పప్పు ప్లేస్లోనే నేను వేసాను, గుళ్ళనే వేసాను. నేను అస్మాన్ చేస్తూనే ఉంటాను ఈ కారపొడి. ఓకే, వేగిపోయింది. స్టవ్ కట్టేస్తాను. ఇప్పుడు ఈ చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవడం అంతే. 5 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు పని. ఆకు కోసుకుని ఒక 2 రోజులు నీళ్ళని ఆరబెట్టుకుంటే మనకు చేసుకోవడం కూడా ఈజీ అవుతుంది. కాళ్ళ నొప్పులు అవి రావు. సి విటమిన్ ఉంటుంది దీంట్లో. నీరసం అనేది ఉండదు. మజ్జిగ పలచగా చేసుకుని మజ్జిగలో ఈ పౌడర్, ఆకు పౌడర్ చేసుకుని మజ్జిగలో స్పూన్ కలుపు తాగితే చాలా మంచిది.
హాయ్ అండి, మనం ఇప్పుడు ములగాకు కారపొడిని చేసాం కదా, ఇదిగో మిక్సీ పట్టాను. పౌడర్ అయితే ఇలా వచ్చింది. సరిపడా ఉప్పు అది వేసాను, చాలా బాగుంది, గుమగుమలు ఆడిపోతుంది. ఇంగు కూడా వేసాం కదా. ఇలా చేసుకుని కరెక్ట్గా కొంచెం అంత ముద్ద తీసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని 2 ముద్దల్లో తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు అందరూ కూడా ఇలా ములగాకు కారపొడిని చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Venky_Vlogs.